హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మన అ౦ద్రప్రదేశ్ ప్రభుత్వంలో రైతుల కోసం ఒక మంచి పథకం అయితే తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. అదేందో తెలుసుకుందాం. ఏపీ రైతుల కోసం కొత్త పథకం, దాదాపు లక్షరూపాయల వరకు లబ్ధి ఫ్రెండ్స్. అయితే కొత్త ఒక స్కీమ్ అయితే ఆంధ్రప్రదేశ్లో మన చ౦ద్రబాబునాయుడు గారు ప్రవేశపెట్టడం జరిగింది. అదేందో వీడియోలో క్లారిటీగా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఏపీలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత రకరకాల పథకాలను తీసుకొస్తుంది. ఏపీ ప్రజలకు న్యాయం చేసేలా ముందుకు అడుగులు చేస్తుంది కూటమి ప్రభుత్వం. ప్రస్తుతం ఏపీ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఇలాంటి నేపథ్యంలోనే ఏపీలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు న్యాయం చేసేలా చంద్రబాబు ప్రభుత్వం కీలక ప్రకటనలు చేస్తుంది. అయితే ఏపీలో ఉన్న రైతులకు తాజాగా అదిరిపోయే శుభవార్త అందించారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. పాల దిగుబడి పెంచడమే ప్రధాన లక్ష్యంగా ముందుకు వెళ్తున్నామని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ముఖ్యంగా పాల దిగుబడి పెంచే దిశగా చర్యలు తీసుకుంటూ ఊరూర పశుగ్రాస క్షేత్రాలు అన్ని గ్రామాల్లో ప్రారంభించాలని ఆదేశించినట్లు స్పష్టం చేశారు మంత్రి అచ్చెన్నాయుడు. గతంలో ఈ పథకాన్ని అమలు చేశామని, కానీ జగన్ మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ పథకాన్ని మొత్తం ఆపేశారన్నారు. ఈ పశుగ్రాసం పెంపకంలో భాగంగా చిన్న అలాగే సన్నకారు రైతులకు ఉన్న పొలంలో కనీసం 25 గుంటల నుంచి 3 ఎకరాల వరకు పశుగ్రాసాన్ని పెంచేలా ఆర్థిక సహాయం అందిస్తామని కూడా వివరించారు. 2 సంవత్సరాల పాటు ఒక ఎకరానికి దాదాపు లక్షరూపాయల వరకు సహాయం అందిస్తామని కూడా హామీ ఇచ్చారు. రైతులకు మేలు చేసే దిశగా అడుగులు వేస్తామని తెలిపారు. ఫ్రెండ్స్, అప్డేట్ అయితే మన రైతుల కోసమే ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరో అప్డేట్తో మేము ముందుంటాం. Please do subscribe more updates. Thank you. Jai Hind.